ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రశ్నేక్షులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరాక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఆగస్టు 16 నుంచి 31 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం రెండు ఉన్నాయి. 27వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, అలాగే 31వ తారీఖు నుంచి సెప్టెంబర్ 14 దాకా మహాలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఈ గణపతి నవరాత్రుల్లో ప్రతిరోజు సహస్రమోదక హోమం, అలాగే 31 నుంచి 14 తారీఖు వరకు సాగేటువంటి మహాలక్ష్మి వ్రతం, ప్రతిరోజు లక్ష్మీ హోమాలు ఇవన్నీ జరుగుతాయి, సామూహికంగా జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన రోజులు. ఈ రోజులో లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయడం మూలంగా సకల శుభాలు పొందుతారు. వివరాలన్నీ కూడా ఈ 18వ తారీఖు తర్వాత వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ ఆగస్టు 2వ భాగంలో జరిగే హోమాలు 20వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అంటే ముఖ్యమైన ఈవెంట్స్ 20, 27 నుంచి గణపతి నవరాత్రులు, 31 నుంచి మహాలక్ష్మి వ్రతం. తప్పకుండా మీరు కూడా చేసుకోండి, మహాలక్ష్మి వారి అనుగ్రహం పొందండి. వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. 6 ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. డెవిల్ కార్డు ఇంకా తీసుకోవాలి. టవర్ కార్డు ఇంకా తీసుకోవాలి. హెర్మిట్ ఇంకా తీసుకుందాం. Queen of swords. చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా అంటే చాలా. మీ వెనక మీకు తెలియకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కుట్రలు, మీ గౌరవాన్ని భంగం కలిగించేటువంటి డిస్కషన్ జరిగే అవకాశం ఉంటుంది. అనవసరంగా వాదించద్దు, అనవసరం మాటలు మాట్లాడద్దు. మీ పర్సనల్ మ్యాటర్స్, పర్సనల్ డిస్కషన్స్ ఎవరితో చెప్పద్దు. మీరు ఏదైనా ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు, పర్సనల్ మ్యాటర్స్ అని ఫోన్లో మాట్లాడుతుంటే ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా కానీ మీరు అవతల పడి మేము మాట్లాడుతున్న ఫోన్ రికార్డింగ్స్ చేసుకోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. వాంటెడ్లీ మిమ్మల్ని కార్నర్ చేసి ఇబ్బంది పెట్టి మోసం చేసే అవకాశం ఉంటుంది. అందరికి కాదు, కొంతమందికి, ఎవరికైనా వృత్తి ఉద్యోగాల్లో కానీ ఎక్కడ ఫ్రెండ్స్లో కానీ ఏదైనా కానీ మిమ్మల్ని అన్పాపులర్ చేసే ప్రయత్నం గట్టిగా జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీరు 22, 23 తారీఖుల్లో ఎవరితో అనవసరంగా ఏది మాట్లాడద్దు, అనవసరం డిస్కషన్ ఏవి కూడా చేయవద్దు. చాలా కేర్ఫుల్గా ఉండండి. పొరపాటును కూడా పొరపాటు చేయకుండా చూసుకోండి. మీ చేత పొరపాటు చేయించి, పొరపాటు మాట మాట్లాడించి, ఇంకో మీరు ఎలా అన్నారు కదా అని మాట్లాడే ప్రయత్నాలు చేస్తారు గట్టిగా ఎదురువాళ్ళు. చుట్టూ ఉండేవాళ్లే, ఎవరో ఏం కాదు, మన చుట్టూ ఉండేవాళ్లే. ముందర నమస్కారం వెనకాల తిట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇలాంటి వాళ్ళు అనుకూల శత్రువులు అంటారు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి.
చాలా జాగ్రత్తగా ఉండండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 10 of swords, present 6 of pentacles, future page of cups. మీ పాస్ట్లో ఆలోచన విధానంలో, జీవన గమనంలో సమూలమైనటువంటి మార్పులు, అనేక మార్పులు, సమూలమైన మార్పులు. ప్రజెంట్కి వస్తే కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీకు చెప్పాను కదా, మీరు మోసపోయే అవకాశం ఉంటుంది, వంచనకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఫస్ట్ 6 రోజులు 21 తారీఖు దాకా కొంత వంచనకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఎవరిని గుడ్డిగా నమ్మద్దు. మీకు ఏదైనా అవసరం అనిపిస్తే ఎంతవరకు ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్మండి తప్ప అనవసరం మాటలు, అనవసరం పనులు ఏం చేయవద్దు. డిపెండ్ అవ్వద్దు, అందుకే ఎవరి మీద ఆధారపడద్దు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. 21 తారీఖు తర్వాత పర్వాలేదు. ఫ్యూచర్ కార్డులో పేజ్ ఆఫ్ కప్స్ బాగుంది, ఫ్యూచర్ కార్డు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా మూన్, సామాజికంగా కింగ్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొన్నింటి సమాధానం చెప్పాల్సి వస్తుంది. సమాధానం లేని ప్రశ్నలు అనేకం ఉంటాయి. ఆ సమాధానం ఎలా చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోవడం తప్ప అంతకంటే ఏం మాట్లాడలేని పరిస్థితి ఉంటుంది. సామాజికంగా కూడా మీకు చెప్పాను మిమ్మల్ని ఎవరు అన్పాపులర్ చేసే ప్రయత్నం చేస్తారు, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడతారని చెప్పాను కదా. ఈ రకంగా సామాజికంగా కనబడుతోంది. నమ్మించి మోసం చేసేవాళ్ళు, మీ పర్సనల్ మ్యాటర్స్ బయట చెప్పేవాళ్ళు ఉంటారు, జాగ్రత్తగా చూసుకోండి. అందువల్ల గుడ్డిగా అందరికీ అన్నీ చెప్పద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంటుంది. ఉద్యోగంలో చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. స్థిరంగా ఒక స్టాండర్డ్లో పోతూ ఉంటుంది. ఉద్యోగంలో చెప్పుకోదగిన పెద్ద ఇబ్బందులు ఏం కనబడట్లేదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 2 ఆఫ్ సోర్డ్స్. ప్రయత్నంలోపం ఉంటుంది. ఎలా ప్రయత్నం చేయాలో అర్థం కాదు. ఆగిన పని ఎలా రీస్టార్ట్ చేయాలో అది కరెక్ట్గా చేయడం ఒక కళ. అంటే ఉద్యోగం చేసుకోవాలని మానేశారు, మళ్ళీ జాబ్ వెతుక్కుంటున్నారు. మార్కెట్ అప్డేట్ అవ్వాలి, టెక్నాలజీ అప్డేట్ అవ్వాలి, అందరితో మాట్లాడగలగాలి. ఇప్పుడు ఆడవాళ్ళు ప్రెగ్నెన్సీ వచ్చి పిల్లలు పుట్టి ఒక 2-3 ఏళ్ళు గ్యాప్ చేసి రీజాయినింగ్ అనేసరికి ఒక అయోమయం కింద ఉంటుంది. ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ని సడన్గా మళ్ళీ జాబ్లోకి వెళ్ళాలి, ఈ పిల్లల్ని భర్తని ఇల్లుని మెయింటైన్ చేసుకుంటూ కత్తిమీద స్వారీలాగా ఉంటుంది, కత్తిమీద స్వామిలాగా ఉంటుంది ఇలా. అందువల్ల కొంచెం ఒత్తిడి ఉంటుంది. మీరు ప్రిపరేషను, జాబ్ సెలక్షన్ కొంచెం కష్టపడతారు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. అన్ని రకాల వ్యాపారాలు కూడా బాగానే ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 6 ఆఫ్ సోర్డ్స్. కొంత అనవసరం భారం మీద వేసుకునే అవకాశం ఉంటుంది. అనవసరం భారం ఇది కూడా మీరు పెట్టుకోవద్దు, మీద పెట్టుకోవద్దు. మీ పని మీరు చేసుకుంటే పక్క వాళ్ళ లోడు మీరు తీసుకోవద్దు. ఇది కూడా ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? చాలా ఎటు ఇబ్బంది ఏముండదు, ఆరోగ్యపరంగా పర్వాలేదు. కొంచెం మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 9 ఆఫ్ సోర్డ్స్. కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఏ పని ఎలా చేయాలి, ఎప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి అర్థం కానీ ఒక అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం చేయాలంటే చేయించుకోండి. మగవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా?
సెవెన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ కప్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 3 ఆఫ్ సోర్డ్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ కప్స్ విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్ మగవారు కొంత కత్తి మీద సాములాగా ఉంటుంది. మీకు అకస్మాత్తుగా ఊహించని చిక్కులు, ఊహించని పనులు, ఊహించని ఒత్తిడి ఎదుర్కొంటూ ఉండడము, 23, 24 తారీఖుల్లో అనుకోని సంఘటనలు జరగడము, అనుకోని విషయాలు సమాధానం చెప్పవలసి రావడము, ఇలాంటి కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఊహించిన ఖర్చులు కానీ ప్రయాణాలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఆడవారికి ఏం సమస్యలు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. ఆడవారు ప్రశాంతంగా సాగుతుంది జీవితం, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ ఉంటుంది. చెప్పుకున్న ఇబ్బందులు సమస్యలు ఉండి ఏమి ఉండవు, బాగుంటుంది అంతా. వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు, అనారోగ్యాలు చేసే అవకాశం ఉంటుంది. మీరు మగవారైతే మీ భార్యకి, మీరు ఆడవారైతే మీ భర్త మీ శ్రీవారికి అనారోగ్యం చేసే అవకాశము, అనవసరంగా గొడవలు, వేరే వాళ్ళ కోసం గొడవలు తగువలు ఉండి ఒకళ్ళని క్రిటిసైజ్ చేసుకుని నువ్వు ఇలాగన్నావు నువ్వు ఇలాగన్నావు మనసు బాధ పెట్టే సంఘటనలు 19, 20 తారీఖున జరిగే అవకాశం ఉంటుంది. ఆ 2 రోజులు భార్యాభర్తలు అనవసరంగా బాధించుకోవద్దు. సంతానపరంగా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. మంచి కమ్యూనికేషన్స్ డెవలప్ అవుతే బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు, సామాన్యంగా ఉంటుంది. చెప్పుకునే ఇబ్బందులు సమస్యలు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తర 2, 3, 4 పాదాల వాడికి ఎలా ఉంటుంది. డెత్ కార్డు ఈ కార్డు తీసుకోవాలి. 8 ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. హస్తం వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్ చెప్తాను. చిత్తం వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి మీ పని మీరు చేసుకోవడం ఉత్తమం. ఫలితం ఆశించకుండా పనిచేయడం ఒక విధానం, కానీ ఈ సమయం ఫలితం ఆశించి పనిచేయాలి. ఏదైనా చేస్తే ఇది చేస్తే నాకేంటి, నాకు ఎంత బెనిఫిట్ అని ఆలోచించి చేయాలి. అనవసరంగా మాట్లాడడం, అనవసరం పనులు చేయడం కానీ, ప్రతి విషయం ఇన్వాల్వ్ అవ్వడం కానీ కాకుండా ఎంతవరకు ఉండాలో చాలా లిమిట్గా ఉండండి. స్వార్థం లేకుండా ఏది చేయవద్దు. ఈ సమయంలో మౌనంగా ఉండండి, అనవసరంగా ఏది మాట్లాడద్దు. హస్త నక్షత్రం వాళ్ళకి లోకం పోకడ, మనిషికి మనస్తత్వాలు తెలుస్తాయి. 20వ తారీఖున మీకు ఒక మంచి కనువిప్పు కలిగే సంఘటన కలుగుతుంది. అంటే ఎవరు ఎలాంటి వాళ్ళు, ఏం చేస్తున్నారు, వాళ్ళు మిమ్మల్ని ఎలా వాడుకుంటున్నారు, ఏ రకంగా ఉపయోగించుకుంటున్నారు, మీ గురించి ఎలా అనుకుంటున్నారు, ఇవన్నీ కూడా 20వ తారీఖు తెలుస్తాయి. మనుషుల యొక్క మనస్తత్వాలు, లోకం పోకడని తెలుస్తాయి. జాగ్రత్తగా ఉండండి. చిత్తా నక్షత్రం వాళ్ళకి కొంత వాస్తవంలో జీవించండి. అతిగా మిమ్మల్ని గురించి అతిగా ఊహించుకోవద్దు, అతిగా ఆశపడద్దు, అతిగా ఎవరి మీద ఆధారపడద్దు. మీ పనులు మీరు చేసుకోండి, గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు. ఇక్కడ మోసపోవద్దు అని చెప్పాను కదా, చిత్తా నక్షత్రంలో కనబడుతుంది. దురాశ మూలంగా కొంత ఇబ్బంది పడే అవకాశం. ఇప్పుడు లాటరీ వచ్చిందని ఈ ఫోన్ కాల్స్, ఫ్రాడ్ కాల్స్ అన్నీ వస్తాయి. ఈ కాల్స్ మాట్లాడడం, మీ నెంబర్లు చెప్పడాలు, పిన్ నెంబర్లు అవి ఎంటర్ చేయమని చెప్పి ఈ రకంగా మోసపోయే అవకాశం చిత్తా నక్షత్రం వాళ్ళకి కనబడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం చేయాలి పరిహారం? The world ఏ పరిహారం అక్కర్లేదు. ఇంకో కార్డు తీసుకుందాం.
Eight of wands. మీరు ఏ పరిహారం అక్కర్లేదు, మీరు చేసుకోండి, నవగ్రహాలు ప్రదక్షిణం చేసుకోండి చాలు. హస్తవాళ్ళు ఏం చేయాలి? టెంపరెన్స్. సూర్యభగవాన్ని ఆరాధన చేయండి. మీరు బ్రాహ్మణులైతే సంధ్యావందనం మానకుండా చేయండి, గాయత్రి జపం చేయండి, లేదా ఆదిత్యహృదయం చదువుకోండి, సూర్యోపాసన చేసుకోండి. చిత్తం వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. ఇల్లు అంతా దిష్టి తీయించుకోండి. ఒక 3 పిడికిలు అన్నం వండి ఏదో ఒక రోజు చేస్తే సరిపోతుంది. రాత్రిపూట 3 పిడికిలు సెపరేట్గా అన్నం వండుకోవాలి. 3 గుప్పిళ్ళు బియ్యం వండుకుని 3 నిమ్మకాయలు కోసి పసుపు కుంకుమ అద్ది కర్పూరం బిళ్ళలు వెలిగించి దిష్టి తీయించుకుని దాన్ని ఎవరు తొక్కని ప్లేస్లో రోడ్డు పక్కన ఎక్కడైనా పడండి, రోడ్డు మధ్యలో చెత్త కుప్పలో పడకూడదు, ఎక్కడ చెట్లు దూరంగా ఎక్కడైనా ఎవరు తొక్కని ప్లేస్లో పడేయండి. దుర్గా కవచం చదువుకోండి, సూర్య దుర్గా అమ్మవారి ఆరాధన చేసుకోండి, బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి 25 తారీఖు జరుగుతుంది లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.